Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏ ఊరు మనది? తిరుమలాపూర్ మండల్, నారాయణపేట్ మండల్, తిరుమలాపూర్, నారాయణపేట జిల్లా. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఎనిమిది పళ్ళ. అన్ని కడాలు వేసినాయి కదా, అన్ని కడపళ్ళు వేసినాయంట, షేర్ వేసలేరుగా. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇవి? ఒకటి అరవై చెప్తున్నారు friends, one lakh sixty thousand. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిపోయారు? ఒకటి ముప్పై, ఒకటి నలభై అడుగుతున్నారు. గిరిలో నీవా రైతు? ఆయన ఆయనేనా? ఆహా. ఏం పేరు? గోవింద్ అంట ఫ్రెండ్స్ రైతు పేరు. బాగోతా పని? మళ్ళీ మీరు ఏడికి అమ్ముదాం అనుకుంటారు? One lakh forty thousand above అయితే అమ్మిపోతారట, లేకుంటే ఊరికి వేసుకపోతారట. అవసరం అయితే పని పూర్ణ ఫార్మ్స్ అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకో అంటున్నాడు రైతు అయితే. మరి ఒకవేళ సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పండి ఒకసారి. Nine three four seven eight one five double zero three. Friends, మీకు నచ్చితే గిన పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. పొడుచుకంతానికి ఏమన్నా పొడుచుకంతానికి ఏం లేవంట. అవసరం అయితే పని కట్టుకొని చూసి తీసుకోమంట. గాడేం కట్టి ఊరికాడ చూపిస్తారట. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు.